tdp అధినేత chandrababu naidu హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడో మకాం మార్చేశారు. ఆయన మార్చాక ఇతర పార్టీ నేతలు కూడా అమరావతికి తరలి వెళ్లారు. అక్కడ తమ ఇళ్లతో పాటు తమ పార్టీ కార్యాలయాల నిర్మాణాలు కూడా చేపట్టారు. ప్రతిపక్ష నేత వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా విజయవాడలో పార్టీ కార్యాలయంతో పాటు ఇంటి నిర్మాణం చేపట్టారు. అది పూర్తి కావడంతో గృహప్రవేశానికి ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నారు. గురువారం నాడు అంటే ఫిబ్రవరి 14న గృహప్రవేశం జరగాల్సి ఉంది. చివరి నిమిషంలో దాన్ని వాయిదా వేశారు. దీని వెనకాల బలమైన రాజకీయ కోణం ఉందని తెలుస్తోంది. చంద్రబాబు ధర్మ పోరాట దీక్ష గ్రాండ్ సక్సెస్ కావడం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కేసీఆర్ మీద, మోడీ మీద అసహనంగా ఉన్న సమయంలో గృహప్రవేశానికి కేసీఆర్ వస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనని చేయలేకపోయారని తెలుస్తోంది. తెలంగాణ సీఎం టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రీసెంట్గా ఏపీలో పర్యటించాల్సి ఉంది. విశాఖలో స్వామి స్వరూపానంద ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యక్రమానికి ఆహ్వానం ఉంది. కేసీఆర్తో పాటు జగన్ కూడా స్వరూపానంద ఆహ్వానించినట్టు తెలుస్తోంది. అందుకే జగన్ గృహప్రవేశానికి కేసీఆర్ కూడా రాబోతున్నారన్న ప్రచారం జరిగింది. ఇప్పటికే కేసీఆర్తో జగన్ దోస్తీపై రాజకీయ వర్గాల్లో రకరకాలుగా చర్చ జరుగుతోంది. ఈ దోస్తీ జగన్కి కలిసి రాదని కొందరు, కలిసి వస్తుందని కొందరు తమదైన లెక్కలు వేసుకున్నారు. దోస్తీ వల్ల నష్టం కలిగే పరిస్థితి ఉంటే గృహప్రవేశానికి కేసీఆర్ వస్తే ఆ నష్టం మరింత ఎక్కువగా ఉండొచ్చని కారణాలు ఉన్నాయని అంచనాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. తెలంగాణ ఎన్నికల్లో tdp తో పొత్తు కాంగ్రెస్కి కలిసి రాలేదు. ఇప్పుడు టీఆర్ఎస్తో దోస్తీ వైసీపీకి కలిసి రాదన్న ప్రచారం జరుగుతోంది. ఈ కారణంగానే జగన్ కేసీఆర్ విషయంలో అప్రమత్తంగా ఉంటున్నారని, అంటే ముంటున్నట్టు వ్యవహరిస్తున్నారని తెలుస్తోంది. అందుకే గృహప్రవేశం కూడా వాయిదా వేసుకున్నట్టు విజయవాడలో ప్రచారం జరుగుతోంది. తెలంగాణలో టీఆర్ఎస్ 15 ఎంపీ స్థానాలు గెలుచుకుంటే, ఏపీలో వైకాపా కూడా 15 గెలుచుకుంటే ఇద్దరు కలిసి 30 స్థానాల బలంతో కేంద్ర ప్రభుత్వాన్ని తమ దారిలో తెచ్చుకోవచ్చని టీఆర్ఎస్ వైకాపా ప్లాన్గా తెలుస్తోంది. ఇదంతా జరగాలంటే టీఆర్ఎస్తో దోస్తీపై అప్రమత్తంగా ఉండాలని హైకమాండ్ భావిస్తున్నట్టుగా అర్థమవుతోంది. ఈ నెల 15న బీసీ గర్జన సభ తర్వాత జగన్ గృహప్రవేశం చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఆయన భార్య భారతి విజయవాడలో ఉండేటువంటి ఇంటి పనులు చూసుకుంటున్నారు. కొన్ని అంశాల్లో జగన్ చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసినట్టు సమాచారం. మొత్తానికి ఇంటి వ్యవహారం చుట్టూ రాజకీయాలు జరుగుతుండగానే జగన్ జాగ్రత్త పడుతున్నట్టుగా వైకాపా వర్గాల నుంచి సమాచారం వస్తోంది.